Hi friends, welcome back to our YouTube channel. చాలా మంది డిగ్రీ క్వాలిఫికేషన్ తోని ఏమైనా జాబ్స్ ఉంటే చెప్పండి సార్, అప్లై చేసుకుంటామని చెప్పేసి కామెంట్ రూపంలో అడగడం జరిగింది. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో మనకేంటంటే ఎల్ఐసి నుంచి ఒక సూపర్ నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. సో దీంట్లో మనకు క్లర్క్ లెవెల్ పోస్టులు ఉంటాయన్నమాట. దాదాపుగా రెండు వందల యాభై పోస్టులు ఉన్నాయి మొత్తము. అందులో కూడా ఏపీ మరియు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోనే అత్యధికంగా పోస్టులు అయితే ఉన్నాయి. మరి ఈ యొక్క పోస్టులకు సంబంధించి ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఏంటి, ఏమైనా ఎగ్జామ్ ఉంటుందా, అదే విధంగా వయోపరిమితి ఏమిటి అనేటటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా దయచేసి లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మీకు చాలా మందికి డౌట్ రావచ్చు, ఈ నోటిఫికేషన్ అనేది ఎల్ఐసి నుంచే వచ్చిందా సార్, లేకపోతే వేరే సంస్థ ఏ విధంగా ఉందా అని చెప్పేసి. ఇక్కడ చూడండి, ఎల్ఐసికి సంబంధించి మనకు HFL అండి, హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్ వాళ్ళదే అనమాట. సో దానికి సంబంధించి ఈ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది అనమాట. ఓకేనా. సో మనకు తెలంగాణలో చూసినట్లయితే ఇక్కడ దాదాపుగా మనకు ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయండి. టోటల్ గా రెండు వందల యాభై పోస్టులు ఉన్నాయి. ఇతర రాష్ట్రాలలో కూడా వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇక్కడ గమనించే ప్రయత్నం చేయవచ్చు. అదే విధంగా ఆంధ్రప్రదేశ్ లో చూడండి, దాదాపుగా ట్వంటీ వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. సో మరి ఈ యొక్క పోస్టులకి మనం అప్లై చేసుకోవడానికి ముఖ్యమైనటువంటి తేదీలు ఏమున్నాయి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, మరి ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఆన్లైన్ లో మనం అప్లై చేసుకునేటటువంటి తేదీలు పదమూడు జూన్ నుంచి ప్రారంభం కావడం జరిగింది. ముప్పైవ తారీఖు జూన్ వరకు అయితే మనం అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో అప్లై చేసుకున్నటువంటి క్యాండిడేట్స్ కి ఎగ్జామ్ అనేది ఉంటుంది అనమాట. ఎంట్రెన్స్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. అది కూడా మూడవ తారీఖు జూలై రోజున ఉంటుంది అనమాట. అదే విధంగా మరి ఎవరైతే షార్ట్ లిస్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి పర్సనల్ ఇంటర్వ్యూ అనేది ఎనిమిదో తారీఖు మరియు తొమ్మిదో తారీఖు ఉంటుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదే విధంగా మరి వీళ్ళకి ఫైనల్ ఆఫర్ లెటర్స్ అనేవి చూడండి పదవ తారీఖు పదకొండవ తారీఖు ఇస్తామన్నట్టుగా పేర్కొనడం జరిగింది. మీరు సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ పద్నాలుగో తారీఖు జూలై నుంచి ఈ యొక్క విధుల్లోకి మీరు చేరవలసి ఉంటుందన్నమాట. సో అదే విధంగా ఈ యొక్క టోటల్ వేకెన్సీస్ ఇక్కడ మీరు చూడవచ్చు, దాదాపుగా రెండు వందల యాభై ఖాళీలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ మీకు per month stipend twelve thousand వస్తుంది అనమాట. సో అదేంటి సార్ అంటే గనక ఇవి అప్రెంటిస్షిప్ సంబంధించినటువంటి వేకెన్సీస్ అనమాట. సో మనకు టోటల్ గా ట్వెల్వ్ మంత్స్ కు సంబంధించి ఈ యొక్క ఈ యొక్క పీరియడ్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. సో అదే మీరు ట్వెల్వ్ థౌసండ్ ఉంది కదా సార్, ఏం అప్లై చేస్తామని చెప్పేసి మీరు నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే మీకు ఒక సర్టిఫికేట్ కూడా ఇక్కడ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో ఆ సర్టిఫికేట్ ఏంటి మీకు ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. రైట్, మీకు ఈ ట్వెల్వ్ మంత్స్ పీరియడ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మీకు B F S I sector skill council of India నుంచి మీకైతే ఒక సర్టిఫికేట్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇది చాలా మంచి అవకాశం. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే కనుక అప్లై చేసుకోండి. ఇక ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే కనుక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఉండాలి. అదేవిధంగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూడండి, మీరు ఎనీ స్ట్రీమ్ లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తే సరిపోతుంది. అది కూడా first June twenty twenty five నాటికి కంప్లీట్ అయ్యి ఉండాలి అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. సో ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉండాలంటే కనుక ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఫ్రెష్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. సో అప్లై చేసుకోవాలంటే కనుక మనకు ఆన్లైన్ లో వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, లేదంటే మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, అక్కడ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో దీనికి ఏ విధంగా అప్లై చేయాలి అనేది కూడా మళ్ళీ స్టెప్ బై స్టెప్ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉంటే కనుక I am interested అని చెప్పేసి కింద కామెంట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదే విధంగా ఈ యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్ కి ఫీ చూడండి, ఇక్కడ ఒకసారి మనం ఫీ ఎంత పే చేయాలంటే కనుక nine forty four rupees general, అదే విధంగా ఓబీసీ క్యాండిడేట్స్ మరి ఇక్కడ చెల్లించవలసి ఉంటుంది. Seven zero eight rupees S C S T and female candidates, four seventy two ఎవరి four seventy two rupees P W D candidates అనమాట. ఓకేనా? అదే విధంగా ఈ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ చూడండి, ఎంట్రన్స్ ఎగ్జామ్ టాపిక్స్ చూడండి, టోటల్ గా హండ్రెడ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. ఇందులో బేసిక్ బ్యాంకింగ్ కానీ, investment and insurance along with quantitative reasoning, digital computer యొక్క లిటరసీ అండ్ ఇంగ్లీషు ఇలాంటి వాటిపైన ఈ ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది. సో మనకు ఎగ్జామ్ యొక్క డ్యూరేషన్ అనేది అరవై నిమిషాలు ఉంటుందన్నమాట. సో మరి అదే విధంగా ఏపీలో వేకెన్సీస్ ఉన్నాయని చెప్పాం కదా, సో ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ ప్రాంతాలలో మనకైతే ఏ ఏ లొకేషన్లలో ఈ వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి ఒకసారి గమనించినట్లయితే మనకి ఏపీలో ఇక్కడ చూడండి, అనంతపూర్, చిత్తూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ప్రకాశం, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, అదేవిధంగా విశాఖపట్నం, విజయనగరంలో ఈ యొక్క వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. అదేవిధంగా మన యొక్క తెలంగాణకు సంబంధించి కూడా ఎక్కడ వేకెన్సీస్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. రైట్, తెలంగాణకు సంబంధించి ఒకసారి ఇక్కడ చూడండి, తెలంగాణలో హైదరాబాద్ లోనే దాదాపుగా పదిహేడు వేకెన్సీస్ అయితే అక్కడే ఉండడం జరిగింది. అదే విధంగా మరి కరీంనగర్ లో రెండు వేకెన్సీస్, మహబూబ్ నగర్ లో ఒకటి, నిజామాబాద్ ఒకటి, సికింద్రాబాద్ రెండు, వరంగల్ లో ఒకటి అనమాట. సో మనకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఈ యొక్క వేకెన్సీస్ కి మీకు ఇంట్రెస్ట్ ఉంటే గనక ఖచ్చితంగా అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఎల్ఐసి HFL అనేది చాలా మంచి సంస్థ. సో వాళ్ళు సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు విత్ స్టైఫండ్, మంత్లీ స్టైఫండ్ కూడా వస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా క్లర్క్ లెవెల్ పోస్టులు అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అప్లై చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.